Hello friends, welcome back to our channel. అమెరికాలో హోరాహోరీగా అధ్యక్ష ఎన్నికల ప్రచారం సాగుతుంటే మధ్యలో ఈ కాల్పుల అంశాలు కలకలం రేపుతున్నాయి. రిపబ్లికన్ అధ్యక్ష అభ్యర్థి, మాజీ అధ్యక్షుడైన డొనాల్డ్ ట్రంప్‌పై మరోసారి కాల్పులు జరిగాయి. ఓ దుండగుడు గురి చూసి ట్రంప్ టార్గెట్గానే కాల్పులు జరిపినట్లు అనుమానిస్తున్నారు. ఫ్లోరిడాలోని పామ్ బీచ్లో ఉన్న గోల్ఫ్ కోర్సులో ట్రంప్ గోల్ఫ్ ఆడుతుండగా అక్కడికి దగ్గరలోనే తుపాకీ కాల్పుల శబ్దం వినిపించింది. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కాగా వెంటనే అలర్ట్ అయిన సీక్రెట్ సర్వీస్ ఏజెంట్లు ట్రంప్ని అక్కడి నుంచి సురక్షిత ప్రాంతానికి తీసుకెళ్లారు. ఆ తర్వాత ఆ ప్రాంతంలో తనిఖీ చేయగా ఓ అనుమానితుడు కనిపించాడు. అతనిపై కాల్పులు జరపగా తప్పించుకుని కారులో పరారయ్యాడు. అతన్ని చేసి చేసి పట్టుకున్నారు. అతన్ని 58 ఏళ్ల ర్యాన్ రన్అవుట్ గా గుర్తించింది ట్రంప్ సెక్యూరిటీ. కాల్పులు జరిపిన ప్రాంతంలో తనిఖీలు చేయగా గోల్ఫ్ కోర్స్ దగ్గరలోని పొదల్లో ఒక బ్యాగ్, AK-47 లాంటి గన్ను, కెమెరా కనిపించాయి. వాటిని ర్యాన్ రౌట్ తెచ్చినట్లుగా గుర్తించారు. ట్రంప్ కి 300 మీటర్ల దూరం నుంచి కాల్పులు జరిపినట్టు FBI తెలిపింది. ఈ ఘటనపై డెమోక్రటిక్ అధ్యక్ష అభ్యర్థి కమలా హారిస్ ట్వీట్ చేశారు. అమెరికాలో హింసకు తావులేదన్నారు. మరోవైపు ట్రంప్ ఈ ఘటనపై స్పందించారు. తాను సురక్షితంగా ఉన్నానన్నారు. తనను ఎవరూ ఆపలేరని, వెనక్కి తగ్గేదే లేదని అన్నారు. ఈ సంవత్సరం జూలై 13న పెన్సిల్వేనియాలో ఇలాగే ట్రంప్పై కాల్పులు జరిగాయి. ఆ కాల్పుల్లో ట్రంప్ చెవిని తాకుతూ బుల్లెట్ దూసుకెళ్లింది. కొద్దిలో మృత్యువు నుంచి ట్రంప్ తప్పించుకున్నట్లయింది. ఆ కాల్పుల నిందితుడిని పట్టుకున్నారు. ఇప్పుడు మరోసారి అలాగే జరగడంతో ట్రంప్ సెక్యూరిటీ మెజర్స్ సరిగా లేనట్లుగా అనుమానాలు వస్తున్నాయి. అయితే తాజా కాల్పుల వెనుక ఏదైనా రాజకీయ కుట్ర ఉందా, లేక కావాలని దుండగుడిలా చేశాడా అనేది తేలాల్సి ఉంది. ప్రస్తుతం ఈసారి ఎన్నికల్లో కమలా హారిస్ గెలిచే అవకాశం ఉంది అని తాజా సర్వేలు చెబుతున్నాయి. అంచనా పోల్స్లో ట్రంప్ కంటే హారిస్ ఒక మెట్టు పైకి ఉన్నారు. ఈ కారణంగానే కాల్పుల డ్రామా లాంటిది ఏదైనా ప్రారంభించారనే అనుమానాలు కలుగుతున్నాయి. ట్రంప్పై కాల్పులు జరిపితే సెంటిమెంట్ పండి ఓట్లు ట్రంప్కి వస్తే ఆయన మళ్లీ అధ్యక్షుడు అవుతాడనే కుట్ర ఏదైనా జరుగుతుందా అనే సందేహాలు వస్తున్నాయి. ఎందుకంటే ట్రంప్పై గతంలో ఇలాంటివి జరగలేదు, మరి ఇప్పుడే ఎందుకు అనే ప్రశ్న వస్తోంది. ఆయన అధ్యక్షుడిగా ఉన్నప్పుడే చంపేందుకు ప్రయత్నించినప్పుడు, అధ్యక్షుడిగా లేనప్పుడు ఎందుకు కాల్పులు జరుపుతున్నారో అర్థం కాని విషయం. మొత్తంగా రెండోసారి కాల్పుల అంశం ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. త్వరలో ట్రంప్, కమలా హారిస్ మధ్య మరోసారి హాట్ టీవీ డిబేట్ జరగనున్న సమయంలో ఈ కాల్పుల ఘటన హైలైట్ అవుతోంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.